హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మిరపకాయలతో ఇలా కూడా చేస్తారా అని మీరే షాక్ అవుతారు. నేను ఒక అర కేజీ పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఇవి చాలా ఘాటుగా ఉంటాయి. ఘాటుగా ఉండే పచ్చిమిర్చిని తీసుకున్నాను అనమాట. అంటే చిన్నవి పెద్దవి అన్ని మిక్సింగ్ ఉండేలా తీసుకున్నాను. పచ్చిమిర్చిని కడిగి తీసుకున్న తర్వాత మనం మిర్చి బజ్జీకి ఏ విధంగా ఘాట్లు పెట్టుకుంటామో అదే విధంగా కత్తితోటైతే ఘాట్లు పెట్టుకుంటున్నానండి. విత్తనాలు బయటికి రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే విత్తనాలు బయటకు వచ్చేస్తే అంత స్పైసీగా ఉండవు కాబట్టి నేను విత్తనాలు బయటికి రాకుండానైతే అన్ని మిర్చికి ఇట్లా ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. 3 స్పూన్ల వాముని కొద్దిగా వేంపుకొని తీసుకున్నాను అనమాట. ఈ వామును మిక్సీ జార్ లో వేసుకొని అర స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. 2 స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గానైతే మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. వాము పొడి మొత్తం బౌల్లోకి తీసుకుంటున్నాను. మనం ఘాట్లు పెట్టి పెట్టుకున్న మిర్చి ఉన్నాయి కదా, ఆ మిర్చీలకు మధ్యలో ఇలా వాము పొడిని పట్టిస్తున్నాను. మిర్చికి మధ్యలో వాము పొడిని పట్టియడం వల్ల స్పైసీగా మరింత టేస్టీగా ఉంటుంది కాబట్టి కొద్దిగా లేట్ అయినా కూడా మొత్తం పట్టిస్తున్నాను. ఒకవేళ మీరు మరింత ఈజీగా కావాలంటే వాము పొడిని మొత్తం మిర్చీల పైన చల్లుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత బాగా పండినటువంటి రసం బాగా ఉండేలాగా ఒక నిమ్మకాయని తీసుకొని నిమ్మరసాన్ని మొత్తం పిండుకోవాలి. నేను పెద్ద సైజు నిమ్మకాయ తీసుకున్నాను కాబట్టి నాకు ఒకటి మాత్రమే సరిపోయింది. నిమ్మరసాన్ని మొత్తం పిండుకున్న తర్వాత నిమ్మరసం మిర్చికి పట్టేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నిమ్మరసం పట్టించి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా స్టిక్స్ తీసుకోవాలి. మనకు అందుబాటులో ఉండే ఏదైనా పుల్లలు తీసుకున్నా సరిపోతుంది. ఒక్కొక్క పుల్లకి ఇలా 3 మిరపకాయలు గుచ్చుతున్నాను. నేను ఈ వీడియోలో 2 రకాలుగా చూపిస్తున్నాను. స్టిక్స్ కు గుచ్చి ఒకటి, గుచ్చకుండా మరొకటి కూడా చూపిస్తున్నాను. ఇలా వీలైనన్ని స్టిక్స్ గుచ్చుకొని మిరపకాయల్ని పక్కన పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుంటున్నాను. పెనాన్ని కొద్దిగా వేడెక్కనివ్వాలి, మరీ ఎక్కువగా వేడెక్కాల్సిన అవసరం లేదు. పెనం వేడెక్కిన తర్వాత మనం స్టిక్స్ గుచ్చి పెట్టుకున్న మిరపకాయల్ని పెనం పైన పెట్టుకొని రెండు వైపులా తిప్పుకొని కొద్దిగా వేగినట్టుగా చేసుకోవాలి. మిరపకాయ మొత్తం వేడెక్కిన తర్వాత మాత్రమే తీసి ప్లేట్లోకి వేసుకోవాలి. మిరపకాయలు వేగుతున్నంత సేపు స్టవ్ని మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకోవాలి. మిగతా మిరపకాయలను కూడా ఇదే విధంగా స్టవ్ పైన వేసుకుని కొద్దిగా అటు ఇటు తిప్పుకుంటూ కొద్దిగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్ లో పెట్టుకొని మిరపకాయల్ని వేంపుకుంటే ఘాటు వస్తుంది కాబట్టి మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకొని మిరపకాయలన్నింటినీ వేంపుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఫ్యాన్ కింద ఒక పట్టా కానీ ఒక క్లాత్ కానీ వేసుకోవాలి. నేను మాత్రం పట్టా వేసుకొని మనం వేంపి తీసుకున్న మిర్చీలన్నింటినీ ఇలా ఆరబోస్తున్నాను. మనం స్టిక్స్ గుచ్చుకున్న మిర్చీలన్నింటినీ కూడా ఇందులోనే వేసి ఆరబెడుతున్నాను. ఇలా ఆరబోసిన మిర్చీలన్నింటినీ ఒక 8 గంటల పాటు ఫ్యాన్ గాలి కింద బాగా ఆరనివ్వాలి. మధ్య మధ్యలో మిర్చీలన్నింటినీ రెండు వైపులా అటు ఇటు తిప్పుకోవాలి. ఇలా మిర్చిని తిప్పడం వల్ల తొందరగా ఆరిపోతాయి కాబట్టి మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండాలి.
6 గంటల తర్వాత మనం ఆరబెట్టిన మిర్చి మొత్తం ఇలా అయిపోతాయి అనమాట. కాకపోతే ఇంకా మెత్తగానే ఉంటాయి, ఎందుకంటే మనం స్టవ్ పైన వేంపి తీసుకుని ఆరబెట్టాము గనుక. మరొక 2 గంటల పాటు బాగా ఆరనివ్వాలి. 2 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను, మిర్చి అనేవి ఇలా తుంచితే తునిగిపోతాయి, పొడి పొడిగా అయిపోతాయి. ఇంకా ఎక్కువసేపు ఆరబెట్టినట్టయితే మొత్తం పొడి పొడిగా అయిపోతాయి. కాబట్టి అన్నింటినీ నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. కడాయిలో కొద్దిగా నూనె వేస్తున్నాను. మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా వేసుకొని నూనెను బాగా వేడెక్కనివ్వాలి. మనం ఆరబెట్టుకున్న మిర్చిని నూనెలో వేసుకుని కొద్దిగా దోరగా వేగనివ్వాలి. చాలా ఈజీగా వేగిపోతాయి. దోరగా వేగిన తర్వాత ఇలా మంచి రంగు వచ్చాక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అన్ని మిర్చీలని ఇలాగే నూనెలో వేసుకుని దోరగా వేంపుకొని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఎంతో టేస్టీ అయిన ఊరమిరపకాయలు చాలా ఈజీ పద్ధతిలో తయారు చేసుకున్నాం కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ పద్ధతిలో తయారు చేసిన టేస్టీ టేస్టీ ఊరమిరపకాయలు ఇలా రెడీ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. ఈ ఊరమిరపకాయల వీడియో గనక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.